తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి కృపా కనికరము సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్. ఉదయకాలంలో ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలండి. అందరూ బాగున్నారండి? మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో మరి దేవుడు మనల్ని ఈ రీతిగా ఉండమని ఆశపడతా ఉన్నారు. ఏది ఆ వాక్య భాగము అంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నిజంగా మనము దేవుని కుమారులు కుమార్తెలు అని పిలువబడుతున్నాం, కానీ సమాధానం మన హృదయంలో లేదు, మన జీవితాల్లో లేదు, మన కుటుంబాల్లో లేదు. కానీ మనం ఏం చెప్పుకుంటామంటే, నేను నీ బిడ్డనయ్యా, నువ్వు నా తండ్రివయ్యా అని అనుకుంటాం. అది మనకి కామన్ వర్డ్స్ అయిపోయినాయి, మన నోటితో అలా పలకటం మనకి అలవాటైపోయింది. కానీ మన జీవితంలో మాత్రం సమాధానం అనేది ఉండనే ఉండదు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో మనం ఆత్మఫలాలు చూసుకుంటూ ఉన్నాం. మొదటగా మనం ప్రేమ అనేది చూసుకున్నాం, తర్వాత సంతోషం, తర్వాత సమాధానం. ఈ సమాధానం అనేది మనం మన జీవితంలో ఒక ఫ్రూట్ లాంటిదనమాట. ఆ యొక్క ఫలం మనం ఫలించాలని దేవుడు నిజంగా సమాధానం అనేది చాలా అద్భుతమైన విషయం అండి, ఆశ్చర్యమైనటువంటి విషయం. అది దేవుని యొక్క కృప, దేవుడిచ్చేటువంటి గొప్ప తలాంతది. అటువంటి విషయంలో ఇక్కడ ధన్యతల గురించి ప్రభు బోధిస్తూ చెప్తున్నారు, సమాధాన పరచువారు ధన్యులు, వారు మాత్రమే దేవుని కుమారులు అనబడతారు. మన ఈ రోజులో క్రైస్తవులు అనబడేవారు, మేము దేవుని బిడ్డలు అని చెప్పుకుంటున్నవారు, మందిరానికి వస్తున్నవారు, వాక్యం వింటున్నవారు, పాటలు పాడుతున్నవారు, దేవుని శరీరాన్ని తింటూ దేవుని రక్తాన్ని త్రాగే వారు కూడా ఇతరుల మధ్య సమాధానం కలిగే పరిచర్య లేనే లేదు. సమాధానపరిచే పరిస్థితి లేనే, గొడవలు పెట్టే పరిస్థితి, చాడీలు చెప్పి ఒకళ్ళ మనసుని ఒకళ్ళ మనసుకి మధ్య విభేదాలు కలుగజేసే పరిస్థితి, విరోధభావం కలుగజేసే పరిస్థితి, దూరపు చేసే పరిస్థితి, వెడం చేసే పరిస్థితి, కలవకుండా చేసే పరిస్థితి, మనసులు కలవకోకుండా చేసే పరిస్థితి, ప్రేమను పెంచే పరిస్థితి ఎక్కడా కూడా కనబడనే కనబడలేదు. కానీ మనం పేరుకు మాత్రం దేవుని కుమారులు. మనం మాత్రం ఎవరిని సమాధానపరచ, దేవుడే చూసుకుంటాడండి, దేవుడే ఉన్నాడండి, అన్నీ దేవుని మీదకి తోసేయడమే, అన్నీ ప్రభు మీదకి తోసేయడం. అందుకే ప్రభు ఇక్కడ మన హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుడు, మన హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు మాత్రమే దేవుని కుమారులు. ఈ పరిచర్య చాలా గొప్పదండి. ప్రపంచంలోనే ఈ పరిచర్య చాలా గొప్ప పరిచర్య. ఎవరైతే ఈ యొక్క పరిచర్య చేస్తారో వారు నిర్భ్యంతరకరంగా దేవుడు తండ్రి అయిన దేవుని ఎదుట నిన్ను నా కుమారుడు అని ఒప్పుకోవడానికి ఏమాత్రమూ సిగ్గుపడడు. నువ్వు ఈ పరిచయం చేయకుండా, ఈ పరిచర్య నువ్వు చేయకోకుండా, ఈ సమాధానపరచు పరిచర్య నువ్వు చేయకోకుండా దేవుని కుమారుని కుమార్తెను చెప్పుకునే అర్హత మనకి లేనే లేదు. ఇంకా అనేకమైన వాక్య భాగాలు మనకు సెలవిస్తున్నాయి. ప్రభు చిత్తమైన తర్వాత చూసుకుందాం. ఈ దినం మాత్రం సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులను. ఇట్టి పరిస్థితి మన జీవితంలో కలిగి ఉండేలాగున పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మీ కృపను బట్టి నాయన, మీ దయను బట్టి, మీ వాత్సల్యతను బట్టి రాత్రంతా కాపాడి అనుదినము నూతనంగా పుడుచున్న వాత్సల్యతను బట్టి నాయన యెహోవాయగు మీరు మార్పు లేని వారై ఉండి యాకోబు సంతతిని మమ్మల్ని నిర్మూలన చేయక, లయపరచక, నశింప చేయక తండ్రి కుడిపాసు మంది ఆశను నిరంతరం మా కొరకే విజ్ఞాపన చేస్తున్న విజ్ఞాపన కారణాన్ని బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరి ఒక దినం ఆయుష్కాలం పొడిగించినందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు ఇచ్చిన నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రీతిగా నాయన బిడ్డలతో ఈ మాట పంచుకోవడానికి మీరు చూపిన కృప కొరకే వందనాలు, స్తోత్రాలు. ఈ మాట విన్న ప్రతి ఒక్క హృదయంలో నాయన ఫలింపచేయండి ప్రభా, ఆలోచింపచేయండి, గ్రహింపు దయచేయండి ప్రభా. నిజంగా సమాధానపరచు పరిచర్య ఎంతో గొప్పదని ఎరగటానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన ఫలింపచేయండి ప్రభా. అనేకులు శ్రద్ధగా విని మేలు పొందుకోవడానికి సహాయం చేయండి. ఏదైనా దీవెనలతో నింపి నడిపించమని ఈ దినమంతా ఈ కృపాక్షేమాలు వెంట ఉంచండి. మీ దయగల కనుదృష్టి, మీ కాపుదల భద్రత మా అందరికీ దయచేయమని, ఎక్కడ ఏ విధంగా పాపం చేయకుండా, పడిపోకుండా, త్రొటిల్లిపోకుండా, జారిపోకుండా కాపాడమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు సహాయపడుతూ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.